పండగ అసలు నేను ఇండియాలో ఉన్నానా దుబాయ్ లో ఉన్నానా నాకే అర్థం కావట్లేదు. నిజంగా నా అదృష్టం జనసేన కుటుంబంతో మమేకం అవ్వడం. ఈ కార్యక్రమం మిస్ అయి ఉంటే నిజంగా నేను జనసేన ఫ్యామిలీ మొత్తాన్ని మిస్ అయి ఉంటాను. నిజంగా happy to see all and lucky to have here. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారికి భక్తులు అని చెప్పాలి, అభిమానులు కాదు, వీళ్ళందరూ భక్తులు. చూడండి ఒకసారి మొత్తం చూడండి. జై జనసేన,
జై జనసేన, జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై
Thank you everyone joining here and supporting us for a great event. మరికొద్ది సేపట్లో మరి కొద్ది సేపట్లో ఇక్కడికి హైపర్ ఆది గారు వస్తారు హైపర్ ఎనర్జీ తోటి. So please bear with us and we have so many dances and entertainment program for ladies and gents. అలాగే
నమస్కారం.
పడేస్తే ఆయన అవుట్. అండ్ వాళ్ళు లెఫ్ట్ ఉన్న వాళ్ళు లెఫ్ట్ చేతి ఎత్తాలి, రైట్ ఎత్తాలి.
ఎగిరే గుండాలకు గుండె చెదిరే మన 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 అన్న జన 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 జన.
So we will celebrate more energetic. అద్భుతమైన తెలుగింటి వంట, అది తింటే మనకి ఎంతో ఆనందమై కదా. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు ఫుడ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి. Follow you. చాలా మంది మాకు ఫోన్ చేసి, sir we would like to contribute from our end అని చెప్పి చాలా మంది సొంతంగానే చేయడానికి వచ్చారు. But if anybody really interested, please మీరు ఒకసారి ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్ లో కాంటాక్ట్ చేయొచ్చు.
ఈరోజు ఈ ముషరిఫ్ పార్క్ లో మీరందరు గ్యాదరింగ్ చూసి నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంతమంది ఒక్క చోట గ్యాదర్ అవడం అంటే బేసిక్ గా ఆంధ్రప్రదేశ్ లో జనసేన ఆవిర్భావ సభలు ఏదైనా జరిగినప్పుడు కొన్ని లక్షల మంది వచ్చినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇలాంటి పరాయి దేశంలో కొన్ని వందల మంది వచ్చినా కూడా మాకు అంత కిక్కిచ్చేది అనమాట. ఈరోజు ఈ దుబాయ్ లో నిజంగా చాలా కిక్కిచ్చింది. అంటే మన దేశంలో పుట్టి ఈ దేశంలో వచ్చి వర్క్ చేస్తున్నారంటే మీది ఎంత బిజీ షెడ్యూలో మనకు తెలుసు. అంత బిజీ షెడ్యూల్లో కూడా ఒక రోజు జనసేన కేటాయించారంటే మీ అందరికీ ముందు మీ అందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవాలి. సీరియస్ గా అందరినీ చూశాను. ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఎలా వస్తున్నారంటే పార్క్ లోకి, మన ఓజీ సినిమాలో పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది కదా, ఆ పోలీస్ స్టేషన్ సీన్ లో పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే స్టైల్ గా వర్క్ చేసుకుంటూ వచ్చారో అలా వస్తున్నారు ఒక్కొక్కరు. అలాగే మామూలుగా ఆంధ్రప్రదేశ్ లో జై జనసేన అనే మాట విన్నప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, అది ఓకే. కానీ ఇలాంటి ప్లేస్ లో మీరందరూ జై జనసేన అంటే ఆటోమేటిక్ గా అదే ఓజీ సినిమాలో ఇంటర్వెల్ లో తల నరికినప్పుడు మనకి ఎంత గూస్ బంప్స్ వచ్చినాయో అలాంటి గూస్ బంప్స్ వచ్చినాయి. ఓజీ ఓజీ అని ఎందుకు చెప్తున్నానంటే సినిమాలకైనా రాజకీయాలకైనా రాజకీయాలకైనా ఒక్కరే ఓజీ, అది మన పవన్ కళ్యాణ్ గారు. సినిమాలకైతే ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, రాజకీయాలకు ఓజీ అంటే ఒరిజినల్ గేమ్ చేంజర్ ఆయన. కాబట్టి ఆయన లేకుండా రాజకీయం అనేది లేనే లేదు. ఎప్పుడైతే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని చెప్పి మీరందరూ కూడా వినుంటారు ఆ ప్రమాణ స్వీకారం. ఆ భీమవరం పోయింది, గాజువాక పోయింది, పిఠాపురం కూడా పోతులే అని అనుకున్న వాళ్ళందరికీ పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ గారి అడ్డ అని నిరూపించారు. మీరందరూ చూస్తుంటారు ఆ మెజారిటీ గాని అన్ని రకాలుగా. అలాగే మామూలుగా ఎవరైనా సరే గెలిచిన వెంటనే ఆడంబరాలు చేసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన తరపున ఈ రోజు ఈ గల్ఫ్ జనసేన యుఏఈ వీర మహిళల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాలు పంచుకోవటం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైతే దీన్ని ఆర్గనైజ్ చేశారో వాళ్ళందరికీ కూడా thank you so much. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. Pawan Kalyan గారు కాబట్టి అలాంటి రాజకీయ నాయకుడు ఆయన రాజకీయాలు చేసినంతకాలం ఆయన మనం గెలిపిస్తూనే ఉండాలని, ఎక్కడున్నా జనసేనకి ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా వన్స్ అగైన్ యుఏఈ మన జనసేన వీర మహిళలందరికీ కూడా, ముఖ్యంగా వీర మహిళలందరికీ వచ్చిన కీర్తన గారు మీ అందరికీ తెలుసు, తిరుపతి జిల్లా మన అధికార ప్రతినిధి అనమాట. వీళ్ళు టీవీలో కూర్చొని అవతల పార్టీ వాళ్ళని వాళ్ళనే మాటలు పడాలి, అలాగే వాళ్ళకి రివర్స్ కౌంటర్ ఇవ్వాలి, అంతేకాదు వాళ్ళకి థ్రెటనింగ్ కాల్స్ కూడా. Thank you so much అండి. వాళ్ళ మీద వచ్చిన ట్రోల్స్ కానీ వాళ్ళని అంత ఇబ్బంది పెట్టే విధానం కానీ చాలా ఎక్కువ ఉంటది. కానీ వాటన్నిటిని తట్టుకొని కూడా ఈ రోజు కీర్తన గారు వాళ్ళందరికీ ధీటుగా సమాధానం టీవీలో కూర్చొని చెప్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఇలాంటి అధికార ప్రతినిధులందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ మర్చిపోరు, వాళ్ళందరినీ గుర్తిస్తారు, వాళ్ళని చాలా మంచి పొజిషన్ లో పెడతారు. అది నేను కూడా ఆశిస్తున్నాను. సో అలాంటి కీర్తన గారితో ఈ రోజు నేను ఇక్కడ ఈ స్టేజ్ పంచుకోవటం చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి. Thank you once again U A E వీర మహిళలకి అలాగే జన సైనికులకి అందరికీ కూడా thank you so much అండి. Thank you.